2000 సంవత్సరంలో ఈమె అసలు హీరోయినా, ఇంత నల్లగా ఉందేంటి, పర్వాలేదు కానీ కాస్త ఒంట్లో కన్నుంటే బాగుండేది అన్నారు. ఇక 2017కి వచ్చేసరికి మా సినిమాలో ఈమెకి తప్ప మరో కథానాయకే ఛాన్స్ లేదు అన్నారు. ఈ పాత్ర తన చేస్తేనే బాగుంటుంది అనే స్థాయికి వచ్చారు. కాస్త పారితోషికం ఎక్కువైనా పర్వాలేదు, డేట్లు కావాలి అన్నారు. ఇదంతా ఎవరి గురించి అనుకుంటున్నారా? బాలీవుడ్ లో అగ్ర కథానాయిక పేరు తెచ్చుకున్న పొడవు కాళ్ల సుందరి deepikapadukone గురించి. ఇక గ్లోబల్ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్న హీరోయిన్ deepikapadukone ప్రెగ్నెన్సీ ఫేక్ అంటూ ప్రస్తుతం ఒక న్యూస్ అయితే మీడియాలో ట్రెండ్ అవుతుంది. రీసెంట్ గా కల్కి మూవీలో నటించిన దీపిక సినిమా ప్రమోషన్ లో ఏకంగా బేబీ బంప్ తో హాజరైంది. దీంతో ఆమె బేబీ బంప్ ఫేక్ అనే వార్తలు కూడా వైరల్ అవుతున్నాయి. ఇందుకు కారణం నిజంగా ప్రెగ్నెంట్ అయిన వారు హై హీల్స్ వేసుకోకూడదు. కానీ దీపిక పెన్సిల్ హై హీల్స్ ను వేసుకుని కంఫర్ట్ లేని ఫ్యాషన్ డ్రెస్ తో వచ్చి అందుకు తగ్గట్లే బేబీ బంప్ సైజు కూడా ఏదో ఆర్టిఫిషియల్ గా అమర్చినట్లు ఉండడంతో ఆమెది నేచురల్ ప్రెగ్నెన్సీగా కనిపించడం లేదు. ఇక ఇదే విషయంపై ఐవీఎఫ్ ఎక్స్పర్ట్ డాక్టర్ అయిన గౌరీ అగర్వాల్ స్పందిస్తూ నిజంగానే దీపిక ప్రెగ్నెంటా అనే సందేహాన్ని వ్యక్తపరిచింది. అంతేకాకుండా ఆమె బేబీ బంప్ చూస్తుంటే ఏదో తేడాగా ఉందంటూ దీపిక నార్మల్ గర్భిణీలా లేదంటూ ప్రెగ్నెంట్ గా ఉండేవారి కాళ్ళు, చేతులు మరియు ఫేస్ స్వెల్ అవుతూ ఉంటుంది. కానీ ఈమె లుక్ మరియు పర్సనాలిటీ చూస్తే గర్భిణీ స్త్రీలో ఉండే ఒక్క లక్షణం కూడా కనిపించట్లేదని చెప్తూ ఇప్పట్లో అందరూ ఐవీఎఫ్ సరోగసీ ద్వారానే పిల్లలు కంటున్నారని, కొంతమంది ఆరోగ్య సమస్యల వలన ఇలా చేస్తే మరికొందరు అందం పోకూడదని సరోగసిని ఎంచుకుంటున్నారని చెప్పుకొచ్చింది. అసలు ఈ ఫేక్ ప్రెగ్నెన్సీ గురించి అలాగే ఆమె జీవితంలో మరికొన్ని నమ్మలేని నిజాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. deepikapadukone ఈమె 1986 జనవరి 5న డెన్మార్క్ లోని కోపెన్ బాగాలో జన్మించింది. తండ్రి ప్రకాష్ పడుకోని, తల్లి ఉజ్వల. ఈమెకు అహింస అనే ఒక చెల్లెలు కూడా ఉంది. ఈమె తండ్రి కర్ణాటకలోని ఉడిపిలో పుట్టి పెరిగిన ప్రముఖ బ్యాడ్మింటన్ క్రీడాకారుడు ప్రకాష్ పదుకొనె. దీపికకి 11 నెలల వయసప్పుడు కుటుంబం మొత్తం బెంగళూరులో స్థిరపడింది. తండ్రి లాగానే దీపిక కూడా అథ్లెట్, జాతీయ స్థాయి ఛాంపియన్షిప్ పోటీల్లో పార్టిసిపేట్ చేసేది. చాలా మందికి తెలియని విషయం ఏంటి అంటే దీపిక బ్యాడ్మింటన్ ప్లేయరే కాదు, రాష్ట్ర స్థాయి బేస్బాల్ క్రీడాకారిణి కూడా. కానీ మోడలింగ్ పై ఆసక్తితో క్రీడలకు టాటా చెప్పేసింది. అలా మోడలింగ్ రంగంలోకి అడుగుపెట్టిన deepikapadukone చాలా యాడ్స్ లో చేసింది. కానీ దీపికకు మోడల్ గా పేరు తెచ్చింది మాత్రం లిరిల్ ఆరెంజర్. ఈ యాడ్ తో దీపిక ఓవర్ నైట్ పాపులర్ అయిపోయింది. ప్రముఖ కింగ్ ఫిషర్ క్యాలెండర్ గర్ల్ గా దీపిక స్థానం దక్కించుకుంది. ఇక 2005లో అయితే మోడల్ ఆఫ్ the year గా అవార్డును సొంతం చేసుకుంది. ఇక దీపిక సినీ రంగానికి తెరంగేట్రం చేసింది ఐశ్వర్య అనే కన్నడ సినిమాతో. ఆ తర్వాత ప్రముఖ గాయకుడు హిమేష్ రేష్మియా పాడిన నామ్ హే తెరా తెరా అనే మ్యూజిక్ ఆల్బమ్ తో దీపిక నటించింది. ఈ ఆల్బమ్ ను చూసిన ప్రముఖ కొరియోగ్రాఫర్ దర్శకురాలు ఫరా ఖాన్ దీపికను షారుఖ్ జంటగా ఓం శాంతి ఓం సినిమాలో ఛాన్స్ ఇచ్చింది. ఈ సినిమా అప్పట్లో బ్లాక్ బస్టర్ మ్యూజికల్ హిట్ గా నిలిచింది. ఈ సినిమా దీపికకు ఉత్తమ నటిగా ఫిల్మ్ఫేర్ అవార్డు దక్కించింది. అక్కడి నుంచి దీపిక వెనుతిరిగి చూసుకునే అవకాశమే రాలేదు. వరుసగా లవర్స్, లవ్ ఆజ్కల్, లఫంగి పరిందే, బజ్రయ్య హసీనో, హౌస్ఫుల్, Cocktail, Hey Jawaani Hai Deewani, Chennai Express, Happy New Year చిత్రాల్లో నటించింది. ఇంట్రెస్టింగ్ విషయం ఏంటి అంటే దీపిక ఇప్పటి వరకు నటించిన సినిమాల్లో సగానికి సగం 100 కోట్ల క్లబ్బులో చేరినవే. 2015 దీపికకు ఎన్నో జ్ఞాపకాలను, విజయాలను అందించిందని చెప్పొచ్చు. బాజీరావు మస్తానీ, పీకు సినిమాలకు దీపిక పేరు మారుమ్రోగిపోయింది. ఎంతలా అంటే పీకు సినిమా తర్వాత చాలా మంది తల్లిదండ్రులు తమ పిల్లలకు పీకు అని ముద్దుగా పెట్టేశారట. కానీ దీపిక లైఫ్ అంత ఆనందమే కాదు. ఎప్పుడూ చలాకీగా ఆనందంగా కనిపించే దీపిక మన ముందు కనిపిస్తున్న దీపిక కాదు. కొన్నేళ్ల క్రితం ఓ రోజు తెల్లవారుజామున దీపిక ఆమె పడుకున్న మంచం మీద నుంచి లేచి కూర్చొని ఒక్కసారిగా బిగ్గరగా ఏడుస్తూ కుమిలిపోవడం మొదలుపెట్టింది. అది చూసిన తల్లి ఉజ్వల వెంటనే దీపిక వద్దకు వెళ్లి కెరీర్ పరంగా ఇబ్బందిగా కష్టంగా ఉంటే నటించడం ఆపేయంది. కానీ దీపిక బాధ తాను ఎంచుకున్న కెరీర్ గురించి కాదు. ఎందుకు ఏడుస్తుందో, ఎందుకు బాధపడుతుందో తనకే అర్థం కావడం లేదు. ఏదో తెలియని డిప్రెషన్. దీని నుంచి బయటపడడానికి తల్లిదండ్రులు ఆమెను సైకాలజిస్టుకు చూపించారు. రోజులు గడిచే కొద్దీ దీపిక డిప్రెషన్ నుంచి బయటపడింది. అంతేకాదు, తనలా డిప్రెషన్తో కుమిలిపోతున్న వారికి అండగా ఉండాలని లివ్ లవ్ లాఫ్ అనే ఫౌండేషన్ కూడా స్థాపించింది. బాలీవుడ్ కెరీర్ ఒక్కటే కాదు, Deepika XXX, the return of the Xander Cage చిత్రాలతో హాలీవుడ్ లోను ఎంట్రీ ఇచ్చింది. ఈ చిత్రాలు మన భారతదేశంలో కూడా విడుదలయ్యాయి. ఆ తర్వాత రణ్వీర్ సింగ్ దీపికను ప్రపోజ్ చేయడంతో తన లవ్ ని యాక్సెప్ట్ చేయడం జరిగింది. వీరిద్దరూ కలిసి బాజీరావు మస్తాన్, పద్మావతి మూవీస్ చేశారు. అలా అప్పటి నుంచి రిలేషన్ లో ఉంటూ వీరు 2018లో ఘనంగా పెళ్లి చేసుకుని ఒకటయ్యారు. ఫిబ్రవరి 29, 2024న దీపిక తన సోషల్ మీడియాలో ప్రెగ్నెంట్ అయినట్లు అనౌన్స్ చేయడంతో అభిమానులు ఎంతో ఆనందపడ్డారు. ఇక మే 24వ తేదీన దీపిక పోలింగ్ బూత్ కు వెళ్లినప్పుడు తన బేబీ బంప్తో కనిపించడంతో అప్పటి నుంచి దీపిక సరోగసీ ద్వారా బిడ్డను కనబోతుందని, అది ఫేక్ బేబీ బంప్ అని ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. ఇందుకు ముఖ్య కారణం ఓటేసే వారం ముందే ఒక మూవీ షూటింగ్ లో పాల్గొన్న దీపిక పొట్ట చాలా ఫ్లాట్ గా ఉన్నప్పటికీ ఒక వారంలోనే ఇంత పెద్ద పొట్ట ఎలా వచ్చిందని అనుమానాలు అందరిలో తలెత్తాయి. అంతేకాకుండా దీపిక కల్కి ప్రీ రిలీజ్ ఈవెంట్ లో దిగిన ఫోటోలు చూస్తే ఆమె బాడీ ఫేస్ నార్మల్ గా ఉండడంతో అందరూ అది ఫేక్ బేబీ బొమ్మని విమర్శించడం మొదలుపెట్టారు. ఇక దీపిక మాత్రమే కాకుండా ఈమెలాగే చాలా మంది ఫేక్ బేబీ బంప్తో పబ్లిక్ ని నమ్మించే ప్రయత్నం చేస్తుంటారు. అంతేకాకుండా దీపిక ప్రెగ్నెన్సీపై గైనకాలజిస్టులు కూడా స్పందిస్తూ దీపిక తన కెరీర్ కోసం అందం తగ్గకుండా ఉండటానికి సరోగసీ ద్వారా బిడ్డను కంటుందని, కానీ అందరి ముందు తానే కంటున్నట్లు యాక్ట్ చేస్తుందని తమ అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. ఇక మరికొంతమంది నెటిజన్లు స్పందిస్తూ దీపిక ఒకవేళ సరోగసీ ద్వారా బిడ్డని కంటే ధైర్యంగా చెప్పొచ్చు, కానీ ఫేక్ బేబీ బంప్తో అందరినీ ఇలా మోసం చేయడం కరెక్ట్ కాదని చెప్పుకొస్తున్నారు. ఏది ఏమైనా దీపిక తన నటనతో ఎంతో మంది అభిమానులను సంపాదించి ఇప్పుడు తెలుగు ప్రేక్షకుల్ని కూడా అలరించే ప్రయత్నం చేశారు. ఆమె జీవితంలో మరెన్నో విజయాలను అందుకోవాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి దీపిక నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్.